చందమామ కోసమే వేచి ఉన్న రేయిలా వేయి కళ్ళతోటి ఎదురు చూడనా, వానజల్లు కోసమే వేచి ఉన్న పైరులా గంపెడంత ఆశతోటి చూడనా. మరి ఇంత జ్యూసీ జ్యూసీగా క్రిస్పీగా ఉండే బెల్లం జిలేబీల కోసం ఎవరైనా ఇలాగే ఎదురు చూడాల్సిందే. మైదాని వాడకుండా ఇన్స్టంట్గా ఈ బెల్లం జిలేబీలని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ విధంగా ఒక గ్లాసు వరకు ఉప్మా రవ్వని తీసుకోవాలి. దీన్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని ఈ ఉప్మా రవ్వని బాగా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ చేసుకోవాలి. ఇలా బాగా మెత్తగా మిక్సీ చేసుకున్న ఈ ఉప్మా రవ్వని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా ఉప్మా రవ్వని వేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం పులిసిన పెరుగుని బాగా బీట్ చేసుకొని వేసుకోవాలి. పెరుగు మరీ ఎక్కువ పుల్లగా ఉంటే కూడా బాగుండదు. కొద్దిగా పులిసిన పెరుగుని మాత్రమే ఈ విధంగా ఈ ఉప్మా రవ్వ మిశ్రమంలో వేసుకుంటూ ఉండలనేవి లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పిండిని పదిహేను నిమిషాల నుండి ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా రెడీ చేసుకున్న పిండిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పిండి నానేలోపు పాకంని రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఏ గ్లాస్తో అయితే ఉప్మా రవ్వని తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక కప్పు వరకు బెల్లంని తీసుకొని ఒక కప్పు వరకు వాటర్ని వేసుకొని లో ఫ్లేమ్లోనే ఈ బెల్లాన్ని బాగా కరిగించుకోవాలి. ఇలా కరిగించుకున్న బెల్లాన్ని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈ విధంగా చూస్తే లైట్గా స్టిక్కీ స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. మరీ ముదురు పాకం రావాల్సిన అవసరం లేదు. ఇలా స్టిక్కీ స్టిక్కీ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఇలాచీ పౌడర్ని, కొద్దిగా నిమ్మరసంని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా నానిపోయిన ఈ పిండిని ఒకసారి కలుపుకొని ఇందులోకి పావు స్పూన్ వంట సోడాని, చిటికెడు సాల్ట్ని కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఈ విధంగా ఒక కవర్లోకి కానీ సాస్ బాటిల్లోకి కానీ వేసుకోవాలి. ఈ విధంగా కవర్లోకి వేసుకున్న తర్వాత ఒక సైడ్ చివరన సన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఆయిల్ని హీట్ చేసుకొని జిలేబీలని వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఈ జిలేబీలని రెండు వైపులా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత రెండో వైపుకి ఫ్లిప్ చేసుకొని మంచి కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన జిలేబీలని తీసి ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలాగే మనకు కావాల్సినన్ని జిలేబీలని రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ అయిన జిలేబీలని గోరువెచ్చగా ఉన్న బెల్లం పాకంలోకి వేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత వీటిని ఫ్లిప్ చేసుకొని రెండో వైపు కూడా పాకం బాగా అబ్జర్వ్ చేసుకునే వరకు మరొక రెండు నిమిషాల పాటు నాననివ్వాలి. ఈ విధంగా రెండు వైపులా పాకం అబ్జర్వ్ చేసుకున్న తర్వాత వీటిని తీసి మరొక ప్లేట్లోకి వేసుకోవాలి. ఈ విధంగా అన్ని జిలేబీలని రెండు రెండు నిమిషాల పాటు పాకంని అబ్జర్వ్ చేసుకునేంత వరకు ఉంచి తర్వాత ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్ని జిలేబీలని బెల్లం పాకం పట్టే విధంగా నానిన తర్వాత అన్నిటినీ తీసి ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. అంతే అండి, ఎంతో క్రిస్పీగా జ్యూసీ జ్యూసీగా ఉండే బెల్లం జిలేబీలు రెడీ అయిపోతాయి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.